Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి లాస్ట్ 6 మంత్స్ సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్స్ పైన ఆఫర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు నవంబర్ నుంచి ఏప్రిల్ మంత్ వరకు సంబంధించిన కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్స్ అనేవి 99 రూపీస్కి అందించడం జరుగుతుంది. ఈ పీడిఎఫ్స్ అనేది ఈ ఆఫర్ ఒకటే రోజు ఉంటుంది కనుక ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈ రోజు తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. పర్ మంత్ చొప్పున తీసుకోవాలనుకుంటే 25 రూపీస్ అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఇంకా ఇతర అన్ని పోటీ పరీక్షలు యూజ్ అయ్యేటువంటి రీజనింగ్ కోర్స్ కూడా తీసుకురావడం జరిగింది. 99 రూపీస్కే ఫుల్ వీడియో కోర్స్ అయితే అందిస్తున్నాం. ఇది కూడా 1 or 2 days మాత్రమే ఈ ఆఫర్ అయితే ఉంటుంది. ఇంకా TSPSC group 1 and group 2కి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా లాంచ్ చేసాం. టాపిక్ వైజ్గా డేట్ వైజ్ అయితే టెస్ట్లు అప్లోడ్ చేస్తున్నాం. సో ప్రతి టెస్ట్ ప్రతి క్వశ్చన్కి సంబంధించి మీకు ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. తెలుగులో అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం రెండు లాంగ్వేజెస్లో క్వశ్చన్లు అయితే ఉంటాయి. ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్లు కూడా అందించడం జరుగుతుంది. 10 గ్రాండ్ టెస్ట్లు 149 రూపీస్కి అయితే అందిస్తున్నాం. దీంతో పాటుగా మీకు ఫుల్ వీడియో కోర్స్ వస్తుంది. డైలీ ఫ్రీ టెస్ట్ కండక్ట్ చేస్తున్నాం. మీరు టెలిగ్రామ్లో జాయిన్ అయినట్లయితే ఫ్రీ టెస్ట్ రాసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి జాబ్ క్యాలెండర్ ఇవ్వాలని బీజేవైఎం ఆందోళన అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం ఈనాడులో అయితే చూడవచ్చు. జాబ్ క్యాలెండర్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేయండి. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే జాబ్ క్యాలెండర్ అదేవిధంగా మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ భాజపా యువమోర్చా ఆధ్వర్యంలో హైదరాబాద్ గన్ పార్క్లోని తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద మంగళవారం నిరసన చేపట్టినట్లు ఇక్కడ చూడవచ్చు. సో వారిని పోలీసులు అడ్డుకోవడంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది. పోలీసులు తీరుకు నిరసనగా కార్యకర్తలు రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేశారు. సో వారిని పోలీసులు అరెస్ట్ చేసి చిక్కడపల్లి అదేవిధంగా ముషీరాబాద్ ఠాణాలకు తరలించి తర్వాత విడుదల చేశారంటే ఇక్కడ చూడవచ్చు. సో ఈ సందర్భంగా బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షుడు మహేందర్ మాట్లాడుతూ రాష్ట్రంలో దాదాపుగా 50,000 ఉద్యోగ ఖాళీలు ఉండగా భర్తీ చేయకుండా ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారానికి తిరుగుతున్నారని చెప్పేసి విమర్శించినట్టు ఇక్కడ మనం జాబ్ క్యాలెండర్కి సంబంధించి ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సేమ్ ఇదే అప్డేట్ మనకు చాలా న్యూస్ పేపర్లో వచ్చింది. సో జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి అంటే ఇక్కడ చూడవచ్చు. గన్ పార్క్ వద్ద బీజేవైఎం ఆందోళన అని చెప్పేసి కూడా ఇక్కడ మరొక న్యూస్ పేపర్లో కూడా ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే నోటిఫికేషన్లు రాలే గాడిద గుడ్డే వచ్చిందంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఊసరవెల్లి మాదిరి రేవంత్ రెడ్డి మాటలు మారుస్తున్నాడు. సో బీఆర్ఎస్ పార్టీకి పోయింది అధికారమే, పోరాటతత్వం కాదంటే ఇక్కడ చూడవచ్చు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో కేటీఆర్ అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు కాంగ్రెస్ ప్రభుత్వం 6 నెలల కాలంలో ఒక్క నోటిఫికేషన్ రాలేదని, గాడిద గుడ్డే వచ్చిందని, 30,000 ఉద్యోగాలు ఇచ్చామంటూ సీఎం రేవంత్ రెడ్డి బొంకుతున్నాడని బీఆర్ఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆరోపించినట్టు ఇక్కడ చూడవచ్చు. మంగళవారం ఇక్కడ జరిగినటువంటి ఒక కార్యక్రమంలో భాగంగా సో ప్రభుత్వాన్ని ఈ విధంగా విమర్శించినట్లు మనం ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే టెట్కి సంబంధించిన అప్డేట్ ఇది.
రెండో రోజు టెట్ పరీక్షకు 79.62% హాజరంటే ఇక్కడ చూడవచ్చు. ఉదయం 61, మధ్యాహ్నం 67 కేంద్రాల్లో పరీక్షలు. ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రంలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ 2024 పరీక్షలు ప్రశాంతంగా కొనసాగుతున్నాయి. రెండో రోజైనటువంటి మంగళవారం రోజున పేపర్ 2 పరీక్షకు 79.62% మంది హాజరైనట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే సోమవారం నుంచి పరీక్షలు ప్రారంభమైన విషయం తెలిసిందే. జూన్ 2 వరకు ఈ పరీక్షలు కొనసాగుతాయి. రెండో రోజు పరీక్షకు 79.62% మంది అభ్యర్థులు హాజరయ్యారంటే ఇక్కడ చూడవచ్చు. రెండు సెషన్లో కూడా మనకి ఇప్పుడు పేపర్ 2కి సంబంధించిన ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి. అంటే మ్యాథ్స్ అండ్ సైన్స్ పరీక్షలు అయితే నిర్వహిస్తున్నట్లు ఇక్కడ మనం టెట్కి సంబంధించిన అప్డేట్ చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీకి సంబంధించిన ఒక అప్డేట్ కూడా చూడవచ్చు. జూలై 3 నుంచి ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అభ్యర్థులు దరఖాస్తు చేసుకోండి. కరీంనగర్ జిల్లా ఉపాధి అధికారి అంటే ఇక్కడ చూడవచ్చు. జూలై 3 నుంచి 12 వరకు కర్ణాటకలో నిర్వహించేటువంటి Indian air force Agniveer Vayu recruitment ర్యాలీలో పాల్గొనేందుకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నామని చెప్పేసి కరీంనగర్ జిల్లా ఉపాధి అధికారి అయినటువంటి వై తిరుపతిరావు మంగళవారం ఒక ప్రకటనలో తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. సో దరఖాస్తు చేసుకునే వారు సో అవివాహితులై ఉండాలని, సో ప్రభుత్వ గుర్తింపు పొందినటువంటి పాఠశాల అదేవిధంగా బోర్డు నుంచి కనీసం పాస్ మార్కులతో 10వ తరగతి ఉత్తీర్ణత లేదా సమాన విద్యలో కలిగినటువంటి విద్యా అర్హతలు ఉండాలని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో దీనికి సంబంధించి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే ఇక్కడ మనకు ఒక లింక్ ఇవ్వడం జరిగింది. సో ఈ వెబ్సైట్కి వెళ్ళి ఒకసారి మీరు చూసి మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే వీటికి అప్లై చేసుకుంటే ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే 10 వర్సిటీలకు ఇన్ఛార్జ్ వీసీల నియామకం అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనం గత 1 వీక్ నుంచి దీనికి సంబంధించి అయితే చూస్తున్నాం. యూనివర్సిటీల వారీగా మనకు ఇన్ఛార్జ్ వీసీలను అయితే నియమించడం జరిగింది. ఇక్కడ మనం చూడవచ్చు ఉస్మానియాకు సంబంధించి కావచ్చు, కాకతీయ, జేఎన్టీయూ, మహాత్మా గాంధీ, శాతవాహన తెలంగాణ. సో వీటికి సంబంధించినటువంటి వీసీలను ఇన్ఛార్జీలుగా నియమించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ ఈనాడు ప్రతిభకు సంబంధించి రీజనింగ్ సంబంధించినట్టు కాలం దూరం పైన ఆర్థమెటిక్ సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. అండ్ దాంతోపాటుగా టీఆర్టీ 2024కి సంబంధించి సింధు నాగరికత పైన కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు. ఒకసారి వీటిని ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి. ఇంకా దాంతోపాటు ఇక్కడ మనకు రీజనింగ్ సంబంధించినటువంటి కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. అండ్ నిపుణకు సంబంధించి కూడా ఇక్కడ మనకు నమస్తే తెలంగాణలో ముఖ్యంగా ఎవరైతే టెట్ కావచ్చు, డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు సైకాలజీ పైన కూడా చాలా మంచి ఆర్టికల్స్ వస్తున్నాయి, ఒకసారి వాటిని చూడండి. అండ్ వెలుగు సక్సెస్లో రైతాంగ ఉద్యమాలకు సంబంధించిన దానిపైన ఈరోజు ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. ఇవన్నిటి మీరు ఒకసారి ఒక 1 అవర్ కేటాయించి ఇంపార్టెంట్ ఏమైనా ఉన్నట్లయితే ఒకసారి మీరు చూడండి. మీకు ఆల్ వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affairs చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే సెల్ ఫోన్ల రికవరీలో దేశంలోనే రెండో స్థానంలో తెలంగాణ అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. 365 రోజుల్లో 30,049 మొబైల్ ఫోన్లు, అదేవిధంగా CEIRT portal technology ద్వారా చోరీ పోగొట్టుకున్నటువంటి సెల్ ఫోన్ల జాడ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే చోరీకి గురైన అదేవిధంగా పోగొట్టుకున్నటువంటి మొబైల్ ఫోన్ల జాడను తిరిగి కనిపెట్టి రికవరీ చేయడంలో తెలంగాణ దేశంలోనే రెండో స్థానంలో నిలిచిందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో కేంద్ర టెలికమ్యూనికేషన్కి చెందినటువంటి CEIR, దీన్నే మనం సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్ అని చెప్పేసి అంటాం. సో దీని ద్వారా పోగొట్టుకున్న మొబైల్స్ కావచ్చు, అదేవిధంగా ఎవరైనా చోరీ చేసినటువంటి మొబైల్లను కూడా రికవరీ చేస్తున్నారు. అయితే ఈ పోర్టల్ సాంకేతికతను వినియోగించి గత 365 రోజుల్లో మన తెలంగాణలో కనుక చూసుకుంటే 30,000కు పైగా ఫోన్లు అయితే ఇక్కడ రికవరీ చేసినట్లయితే చెప్పడం జరిగింది. సో ఈ మేరకు సిఐడి ఇన్ఛార్జ్ అదనపు డీజీ మహేష్ భగవత్ మంగళవారం ఒక ప్రకటనలో తెలియజేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఓవరాల్గా మనం చూసుకుంటే ఇక్కడ అంటే దేశంలో మనకు ఫస్ట్ ప్లేస్లో కర్ణాటక ఉంది, ఇది గుర్తుంచుకోండి. సెకండ్ ప్లేస్లో తెలంగాణ ఉంది. అయితే మన తెలంగాణలో అత్యధికంగా ఎక్కడ ఈ ఫోన్ల రికవరీ జరిగిందంటే సో హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఫస్ట్ ప్లేస్లో అంటే ఎక్కువ రికవరీ అయినటువంటి కమిషనరేట్ అది. దాని తర్వాత మనకు సైబరాబాద్ కమిషనరేట్, తర్వాత రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఈ మొబైల్ ఫోన్ల రికవరీ ఎక్కువ జరిగిందని చెప్పేసి ఈ నివేదిక అయితే తెలుపుతుంది. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిందంటే దేశంలోనే తెలంగాణ సెకండ్ ప్లేస్లో ఉంది కనుక అది గుర్తుంచుకోండి. దాంతోపాటుగా ఫస్ట్ ప్లేస్లో కర్ణాటక ఉందని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ విషయంలో అయితే కీహోల్ సర్జరీతో మెదడులో కణతి తొలగింపు అంటే ఇక్కడ రోజు ప్రపంచంలోనే మొదటిసారి చేసినటువంటి చెన్నై వైద్యులు అని చెప్పేసి ఇక్కడ మనం ఒక అప్డేట్ జరగవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే చెన్నైలో ఉన్నటువంటి అపోలో క్యాన్సర్ సెంటర్స్కి చెందినటువంటి వైద్యులు అరుదైనటువంటి చికిత్స చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. ప్రపంచంలోనే మొదటిసారిగా కనుబొమ్మ నుంచి కీహోల్ సర్జరీ చేసి మెదడు లోపల ఉన్నటువంటి కణితిని విజయవంతంగా తొలగించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇటీవల ఓ మహిళ ద్విచక్ర వాహన ప్రమాదంతో దవాఖానలో చేరారు. సో ఆమెకు పరీక్షలు చేస్తున్నటువంటి సమయంలో మెదడు లోపల ఉండేటువంటి ఈ సెరిబ్రల్ కార్టెక్స్లో కణితి ఉన్నట్లుగా వైద్యులు గుర్తించారంట. సో రక్తనాళాల మధ్యన అదేవిధంగా మనిషి మాటలు కదలికను నియంత్రించే ప్రాంతంలో కణితి ఉంది. సో దీంతో మెదడు కణజాలం రక్తనాళాల నుంచి సాధారణ సర్జరీ చేస్తే సో ప్రాబ్లం అవుతుందనేటువంటి ఉద్దేశంతో, అంటే పక్షవాతం కావచ్చు, ఇంకా స్ట్రోక్ లాంటివి వచ్చేటువంటి ఛాన్స్ ఉందనేటువంటి నేపథ్యంలో సో వీళ్ళు ఇటువంటి చికిత్స అంటే మన ఏదైతే ఇక్కడ చూడవచ్చు మీరు కనుబొమ్మ ద్వారా ఈ కణితిని తొలగించారంట. ఇది మనకు ప్రపంచంలోనే ఇలా తొలగించడం అనేది మొదటిసారి అని చెప్పి చెప్తున్నారు. సో ఇక్కడ గుర్తుంచుకోవాల్సిందంటే ఈ చెన్నై వైద్యులు ఏ హాస్పిటల్ అంటే అపోలో క్యాన్సర్ హాస్పిటల్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. చాలా ఇంపార్టెంట్. మన దేశంలో జరిగినటువంటి ఇటువంటి వాటిపైన డైరెక్ట్గా అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది కనుక గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే వాతావరణం ఆహార భద్రతకు పెనుముప్పు అంటే ఇక్కడ చూడవచ్చు. గడ్డి భూముల వినాశనమే కారణం ఐరాస నివేదిక అని చెప్పేసి ఇచ్చారు. సో మనకు ఐరాస నుంచి ఏ నివేదిక వచ్చినా కూడా ఇంపార్టెంట్, ఆ రకంగా క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి గడ్డి భూముల్లో 50% వరకు వినాశనానికి గురి అవుతున్నాయని, ఇది వందల కోట్ల మంది శ్రేయస్సును కావచ్చు ఆహార భద్రతను ప్రమాదంలోకి నెట్టివేస్తుందని చెప్పేసి ఐక్యరాజ్య సమితి నివేదిక ఆందోళన చేస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిందంటే ఇక్కడ 50% ఒకటి గుర్తుంచుకోండి. సో ఇప్పుడు లేకుంటే ఈ నివేదిక సంబంధించి ఎటువంటి సమాచారం ఇచ్చిందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో గడ్డి భూముల యొక్క వినాశనమే సో ప్రపంచంలో వాతావరణం కావచ్చు ఆహార భద్రతకు పెనుముప్పు అని చెప్పేసి ఐక్యరాజ్య సమితి ఇటీవల నివేదిక ఇచ్చినట్లుగా గుర్తుంచుకుంటారు. ఆ రకంగా మనకు క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది కనుక ఈ రెండు పాయింట్స్ దానికి సంబంధించి గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ గ్లోబల్ సిటీ సూచిలో హైదరాబాద్కు 564వ స్థానం అంటే ఇక్కడ చూడవచ్చు. Oxford Economics global city index 2024లో భారతీయ నగరాలు పేలవమైనటువంటి ర్యాంకులను సాధించినట్టు ఇక్కడ చూడవచ్చు. 163 దేశాలకు చెందినటువంటి 1000 నగరాలకు ఎకనామిక్స్ కావచ్చు, అదేవిధంగా హ్యూమన్ క్యాపిటల్, జీవన నాణ్యత, పర్యావరణం, గవర్నెన్సీ కేటగిరీలో ఇచ్చినటువంటి ర్యాంకులు మంగళవారం విడుదల చేసిందట. దీనిలో మనకు గవర్నెన్సీ కేటగిరీలో చూస్తే ఈ జాబితాలో భారత్ నగరాలన్నింటికీ 380వ స్థానం ర్యాంక్ వచ్చిందట. హైదరాబాద్ నగరంకు దీనిలో 564వ ర్యాంక్ వచ్చినట్టు ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. దీనిలో మనకు చాలా ర్యాంక్స్ ఉన్నాయి. సో ఇక్కడ మనం కేటగిరీల వారీగా చూస్తే హైదరాబాద్ నగరం ఎకనామిక్స్లో 253 అంట, హ్యూమన్ క్యాపిటల్లో 525, జీవన నాణ్యతలో 882, పర్యావరణంలో 674, గవర్నెన్సీలో 380 స్థానాన్ని సాధించినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. అదేవిధంగా మనం ఎకనామిక్స్లో దేశ ఆర్థిక రాజధాని ముంబైని ఢిల్లీ అధిగమించిందంట. సో ఎకనామిక్స్లో ఢిల్లీకి 51, ముంబైకి 126 స్థానం వచ్చింది. హ్యూమన్ క్యాపిటల్లో వరుసగా 51, 126 స్థానంలో ఢిల్లీ, ముంబై నిలిచినట్టు ఇక్కడ చూడవచ్చు. అదేవిధంగా పర్యావరణంలో ఢిల్లీ పేలవమైనటువంటి ర్యాంకు 973 సాధించిందంట. సో ఈ జాబితాలో చిట్ట చివరి స్థానాన్ని మనకు 1000వ ర్యాంకు ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి సుల్తాన్పూర్ సాధించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏంది, ముఖ్యంగా మన హైదరాబాద్ సంబంధించిన స్థానాన్ని మీరు గుర్తుంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. అండ్ లాస్ట్ ప్లేస్లో ఉన్న ఏది అనేది కూడా ఇంపార్టెంట్. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే హైదరాబాద్లో Mphasis global centre of excellence అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. సో క్లౌడ్ కావచ్చు, కాగ్నిటివ్ సేవల సంస్థ ఎంఫసిస్ హైదరాబాద్లో గ్లోబల్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ను ప్రారంభించిందంట. సో హైటెక్ సిటీ సమీపంలో ఉన్నటువంటి ఫినిక్స్ ఇన్ఫో సిటీలో ఈ కేంద్రాన్ని నెలకొల్పినట్లు ఎంఫసిస్ వెల్లడించింది. సో ఇది వచ్చేసి మనకు ఈ కేంద్రంలో ప్రధానంగా మనకి ఏఐ, కృత్రిమ మేధ కావచ్చు, జనరేటివ్ ఏఐ కావచ్చు, క్వాంటమ్ కంప్యూటింగ్ విభాగాల్లో తమ క్లయింట్లకు IT సేవలు అందించనున్నట్లు ప్రకటించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇది గుర్తుంచుకోండి, ఎక్కడ ప్రారంభించని చెప్పేసి అడుగుతాడు, హైదరాబాద్ అని చెప్పేసి గుర్తుంచుకోండి డైరెక్ట్గా. సో ఒకవేళ హైదరాబాద్లో ఎక్కడ అని చెప్తే కూడా ఆ ప్లేస్ని కూడా ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఓకే, నెక్స్ట్ చూసినట్లయితే 2023-24 వృద్ధి 7.8% అంటే ఇక్కడ చూడవచ్చు. నాలుగో త్రైమాసికంలో 6.7 ఇక్రా. సో ఇక్రా అనే సంస్థ భారత జీడిపిని మళ్ళీ ఇక్కడ అంచనా వేసినట్టు చూడవచ్చు. గత ఆర్థిక సంవత్సరం నాలుగో త్రైమాసికంలో భారత జీడిపి వృద్ధి రేటు 6.7%గా నమోదు కావచ్చని దేశీయ రేటింగ్ ఏజెన్సీ ఇక్రా అంచనా వేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో పూర్తి ఆర్థిక సంవత్సరానికి చూసినట్లయితే 23-24 వృద్ధి రేటు అనేది 7.8%కి చేరుకోవచ్చు అని చెప్పేసి ఇచ్చారు. సో ఇది గుర్తుంచుకోండి ఒకటి, మొత్తం పూర్తి సంవత్సరానికి ఎంత ఉండవచ్చు అని ఇక్రా అంచనా వేసిందని చెప్పేసి అడగవచ్చు, 7.8% అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ విషయం అయితే అంతరిక్షంలో ఆయుధాల మోహరింపు నిషేధంపై ఐరాసాలో వీగినటువంటి రష్యా తీర్మానం అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇక్కడ విషయం అయితే మనకు అంతరిక్షంలో సామూహిక జనహనన ఆయుధాలను నిషేధించాలంటూ గత నెలలో అమెరికా, జపాన్లు ప్రవేశపెట్టిన తీర్మానం ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో వీగిపోయింది. సో దీనికి ప్రతిగా అంతరిక్షంలో అన్ని రకాల ఆయుధాల మోహరింపును నిషేధించాలని రష్యా తీర్మానం ప్రవేశపెట్టింది. సో దీనిపై చర్చ సందర్భంగా ప్రపంచాన్ని తప్పుదోవ పట్టించాలని రష్యా చూస్తుందని అమెరికా కావచ్చు, దాని మిత్ర దేశాలు ఆరోపించినట్టు ఇక్కడ చూడవచ్చు. రష్యా గత వారమే ఒక ఆయుధాన్ని రోదసిలోకి ప్రవేశపెట్టింది. రష్యా దీన్ని ఖండించింది. సో సోమవారం రష్యా తీర్మానంపై ఓటింగ్ జరగగా రష్యా చైనా కూటమికి 7 ఓట్లు రాగా అమెరికా కూటమికి వచ్చేసి ఇక్కడ మనం చూసినట్లయితే 7 ఓట్లు వచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. సో స్విట్జర్లాండ్ దీనిలో పాల్గొనలేదంట. సో ఇక్కడ రెండు ఏది తీర్మానాలు వీగిపోయినట్టుగా గుర్తుంచుకోండి. ఇది ఇంపార్టెంట్, మనకు డైరెక్ట్గా కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది ఇటువంటి. సో అంటే మనకు అంతర్జాతీయ సంబంధాలు అనేది గ్రూప్ 1లో టాపిక్ ఉంది. TSPSC general స్టడీస్లో మనకు అదొక మెయిన్ టాపిక్గా ఉంది కనుక చాలా బిట్స్ అక్కడి నుంచి మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు. సో ఇటువంటి ఏమొచ్చినా కూడా అంతర్జాతీయ సంబంధాలపైన కొంచెం ఎక్కువగా ఫోకస్ చేయండి. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినైతే సుమిత్ దే స్వర్ణం అంటే ఇక్కడ చూడవచ్చు. మరియప్పన్ ఏక్తాలకు పసిడి ప్రపంచ పారా అథ్లెటిక్స్ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఇది ఎక్కడ జరుగుతుంది అనేది ఇంపార్టెంట్ అండి. ఇది ఇంకా కంప్లీట్ కాలేదు. కంప్లీట్ అయిన తర్వాత దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చూద్దాం. సో ఇది వచ్చేసి మనకు జపాన్లో జరుగుతుంది. కోబే అనేటువంటి నగరంలో జపాన్లో జరుగుతుంది. ప్రపంచ పారా అథ్లెటిక్ ఛాంపియన్లో భారత అథ్లెట్లు జోరు కొనసాగిస్తున్నారు. ఒకే రోజు 3 స్వర్ణాలు గెలుచుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. Defending champion Sumit F javelin throw పసిడి పథకాన్ని జావలిన్ త్రోలో పసిడి పథకాన్ని నిలబెట్టుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇతను ఏ ఆటకు సంబంధించిన వాడని చెప్పేసి అడుగుతారు, అది గుర్తుంచుకోండి. ఇంకా మంగళవారం తుదిపోరులో అతడు జావలిన్ త్రోలో 69.50 మీటర్లు విసిరి అగ్రస్థానంలో నిలిచిందట. మరో భారత అథ్లెట్ సందీప్ 60.41 దూరం విసిరి కాంస్య పథకాన్ని నెగ్గినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇట్లా టోటల్గా స్వర్ణ పథకాలు గెలుచుకున్న వారు నిన్న ఒకటే రోజు ముగ్గురు ఉన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఓవరాల్గా మనం ఇది కంప్లీట్ అయిన తర్వాత దీనికి సంబంధించి ఇక్కడ చూద్దాం. ఇక్కడ నెక్స్ట్ మరొక స్పోర్ట్స్కి సంబంధించిన కరెంట్ అఫేర్ కూడా చూడవచ్చు. సాత్విక్ చిరాగ్ నెంబర్ 1 జోడీ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో మనకు థాయిలాండ్ బ్యాడ్మింటన్ ఓపెన్ గెలిచినటువంటి సాత్విక్ సాయిరాజ్ అదేవిధంగా చిరాగ్ శెట్టి మళ్ళీ నెంబర్ 1 ర్యాంక్ను సాధించినట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. ఇక్కడ మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిందంటే రీసెంట్గా వీళ్ళకి ఏ టైటిల్ వచ్చిందని చెప్పేసి అడగవచ్చు. So Thailand badminton open tennis అనేది వీళ్ళు రీసెంట్గా గెలుచుకోవడం జరిగింది. అది ఇక్కడ మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. సో దీనిలో మనం present current affairs last 6 months సంబంధించినట్టు ఆఫర్ అయితే ఇస్తున్నాం. 99 రూపీస్కే మీకు 6 మంత్స్ కరెంట్ అఫైర్ పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ చేసుకోవచ్చు. హ్యాండ్ రైటింగ్ చేత రాసినటువంటి నోట్స్. సో పర్ మంత్ అయితే మీకు 25 రూపీస్ ఉంటుంది. యాక్చువల్గా అంటే 150 రూపీస్ ఉండేదాన్ని ఇప్పుడు 99 రూపీస్కే అందించడం జరుగుతుంది. ఇంకా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఇవన్నిటికి యూజ్ అయ్యేటువంటి రీజనింగ్ పైన కూడా 99 రూపీస్ ఆఫర్ ఉంది. TSPSC group 2, group 1 సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.